అసలు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎలా తీసుకోవాలి, చాలామంది సిస్టర్స్కి అయితే డౌట్ అనేది వస్తుంది. ఎక్కువ తీసుకుంటే చెస్ట్ అనేది జారిపోతుంది, తక్కువ తీసుకుంటే మనకి చెస్ట్ అనేది టైట్ అయిపోతుంది. అసలు నేను చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వేసేసుకోండి. చూడండి, రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టేసుకోండి. షోల్డర్ మధ్యలోకి ఈ విధంగా మడిచేసి రెండో లైన్ ఉంది చూడండి, మనం ఖర్చు పెట్టేసాం కదా, ఆ రెండో లైను వన్ ఇంచు అవతల నుంచి షోల్డర్కి చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచు అవతలకనమాట. ఈ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టేసుకొని స్ట్రైట్గా క్లాత్ అనేది పెట్టేసుకోండి. రెండు సాగదీస్తే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం కిందికి వైపుకి మార్కింగ్ అనేది హాఫ్ ఇంచ్ ఇచ్చేసేయాలి. తర్వాత మనం బ్యాక్ పార్ట్లో వన్ ఇంచు పెంచినప్పుడు మనం బ్యాక్ పార్ట్లో వన్ ఇంచు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా మనం హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అది ఎక్కడ పెంచాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు బ్లౌజ్ని మనం చూడండి ఈ విధంగా నీట్గా పెట్టేసుకోండి. షేప్ పట్టీ వైపు నుంచి చంక కుట్టుంది చూడండి, మనం బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ ఖర్చు అనేది ఇచ్చేస్తాము. ఆ కుట్టు అనేది ఆ లైన్కి ఈ విధంగా పెట్టేసుకోండి. తర్వాత ఇది అసలు అనమాట, ఖర్చుకి యువతలకి పావించ్ అనే హాఫ్ ఇంచ్ అనేది ఇచ్చేస్తాం కదా, ఇది నార్మల్గా ఈ విధంగా ఇస్తాం. మనం బ్యాక్ పార్ట్లో వన్ ఇంచు పెంచినప్పుడు ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా పెంచేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోండి, మీకు అప్పుడు మాత్రమే నీట్గా వస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఈ రెండు లైన్లు కలిసేటట్టు ఒక స్ట్రైట్గా లైన్ అనేది ఇచ్చేస్తా. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి రౌండ్గా ఈ విధంగా మనం మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీకు కొత్తగా నేర్చుకునే వారైనా సరే చాలా సింపుల్గా ఈజీగా నేర్చేసుకుంటారు. ఇప్పుడు లోత్ అనేది చాలామంది చంకల్లో ముడతలు వస్తున్నాయని కామెంట్ చేస్తున్నారు కదా, లోత్ అనేది నేను చూపించిన విధంగా తీసేసుకోండి, మీకు అస్సలు ముడత అనేదే రాదనమాట. ఇలా మార్కింగ్ ఇచ్చేసి హాఫ్ ఇంచుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. నేను చూడండి పైన నుంచి క్రాసుగా చూడండి ఎలా ఇస్తున్నానో, ఇలా నీట్గా క్రాస్గా ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది మనం పాటిస్తే మన బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు టైలరింగ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా అవుతారండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనిపిస్తే మటుకు ఖచ్చితంగా లైక్ చేసి, మీకు నచ్చితే గనక ఒక కామెంట్ అనేది చెయ్యండి. మీ ఒపీనియన్ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో అడుగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక టిప్పుతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఫుల్ వీడియో కింద లింక్ ఉంది.